చిన్న తిరుపతిగా పేరుగాంచినటువంటి పలాసలో శ్రీనివాసుడి ఆలయం ఏదైతే హరిముకుంద పండ కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఆలయంలో అయితే మనం ఉన్నాము. గత ఏదైతే కార్తీక మాసం తొలి ఏకాదశినటువంటి ఏదైతే ఉదంతం చోటు చోటు చేసుకుందో ఆ ఉదంతానికి సంబంధించి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఈ ఆలయాన్ని అయితే పూర్తిగా భక్తులకి దూరం చేశారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే ఆ రోజు తొమ్మిది మంది దుర్మరణ పాలైనటువంటి విషయంలో అయితే యావత్తు రాష్ట్రమే కాదు అటు కేంద్రం కూడా దీని మీద స్పందించినటువంటి పరిస్థితుల్లో చాలా సంచలనాత్మకంగా ఈ ఆలయం అయితే మారుమోగిపోయిందని చెప్ప చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఇప్పుడు ఆ రోజునటు ఆ రోజు ఆ సన్నివేశంలో మారుమోగినటువంటి ఆలయంలో అయితే ప్రస్తుతానికి ఉన్నాం. ప్రస్తుతానికి మనం చూసుకోవచ్చు ఈ ఆలయ ప్రాంగణంలో అయితే భారీగా అయితే నిర్మాణాలు కానీ క్యూ లైన్లు కానీ సమకూరినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ చోటు చేసుకుంది. అయితే అప్పట్లో చూసుకుంటే కనుక అక్కడ ఓపెన్గా ఉండేది, ఈ క్యూ లైన్లు అయితే ఏవి ఉండేవి కావు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రభుత్వం అధికారులు దీని మీద ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయంలో భాగంగా అయితే ఈ యాజమాన్యానికి తగిన సూచనలు అయితే జారీ చేసింది. దీనికి గాను అనుగుణంగా కానీ గాను భారీ క్యూ లైన్లు అయితే కన్స్ట్రక్షన్ చేసినటువంటి పరిస్థితి అయితే చోటు చేసుకుంది. దాదాపు రెండు నెలలు గడుస్తున్నా సరే ఇప్పటికీ ఈ ఆలయం అనేది భక్తులకి అందుబాటులోకి రాలేదు. కేవలం భారీగా బందోబస్తు చేసి ఆ ఆలయాన్ని భక్తులకు అందించాలన్నదే ప్రభుత్వ ధ్యేయం. ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే ఇప్పటికే ఈ ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి పనులు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇంకొక ఏదైతే రెండు వారాల్లో అయితే భక్తులకు అందుబాటులోకి తెచ్చే దిశలో అయితే ఈ యాజమాన్యం అయితే చొరవలు తీసుకుంటుంది. దీనికి గాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ ఆలయంలో పనిచేస్తున్నటువంటి మేస్త్రి అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు నమస్తే, మీ పేరేంటి, ఏ ఊరు మీది?
నమస్కారం. మాది ప్రకాశం, మాది బ్రాహ్మణతర్ల, పలాస మండలం.
ఈ ఆలయంలో పునాది రాయి దగ్గర నుంచి ఇప్పుడు పని వరకు మీరే చేస్తున్నారా, ఇంకెవరు చేస్తున్నారు?
చేస్తాం, మేమే చేస్తున్నాము.
ఎంతమంది కూలీలతో ఈ పనులు చేయిస్తున్నారు?
రోజుకి పది మంది, పదిహేను మంది, ఐదుగురు, ముగ్గురు, ఏ రోజు అతను చెప్తే ఆ రోజుకి అంత తెచ్చుకోవడము, అతను పని చేయించుకోవడము, సాయంత్రం సరే డబ్బులు ఇచ్చేవాళ్ళు, అంతే.
సుమారు ఒక ఇరవై ఇంటూ ముప్పై ఇల్లు కట్టాలంటేనే ఈరోజు కనీసం ఎలాగైనా ఒక పది లక్షలు మినిమం అవుతుంది.
అవుతుంది అవుతుంది.
అలాంటిది ఈ పదమూడు ఎకరాల్లో ఇంత పెద్ద నిర్మాణం ఈ రోజు వరకు ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది అంటారు?
ఈ రోజు వరకు ఇంచుమించు దగ్గర దగ్గర యాభై కోట్ల ఉంటుంది. ఇదంటే చిన్న చిన్న పని కాదు, భారీ మొత్తం మీద పనే ఉంది. యాభై వరకు అయి ఉంటుంది.
యాభై వరకు అయ్యి ఉంటుంది. అయితే దీనిలో చూసుకుంటే కనుక ఈ శిల్పాలు కానీ, ఈ మెట్లు కానీ, ఈ ఆర్కిటెక్చర్ కానీ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఏ ఇంజనీర్ రూపకల్పన చేశాడు ఇవన్నీ?
ఎవరు ఇంజనీర్ కాదు, అతనే నిర్మాత, అతనే దర్శకత్వం, అతనే డైరెక్టరు, అంతా అతనే. అతను ఎలాగ చెప్తే అలాగ ఫాలో అయిపోవడమే అంతే.
ఇప్పుడు తిర తిరుపతిని పోలినట్టే ఇక్కడ తీసుకొచ్చి స్ట్రక్చర్ చేశారు.
దీనికి
మరి తిరుపతిలో ఆయన అణువణువు చూసి చూసినట్టే ఇక్కడ చేశారు. మరి దీన్ని ఎలాగ ఇక్కడ ఈ పిల్లర్ ఉంచాలి, ఈ గది ఉంచాలని ఆయన మీకు ఎలా చెప్పేవాడు?
వాళ్ళు రోజువారీ టీవీ చూస్తారు. అతను రోజువారీ దేవుళ్ళు బొమ్మలు చూసుకొని అతను ఇంటికాడ చూసుకొని, వాళ్ళు ఎక్కువ దుర్గమ్మ భక్తుడు ఇతను, ఆ దుర్గమ్మ భక్తుడు కాబట్టి ఆ అమ్మగారు ఏం చెప్తే ఆయన అలా చేసేవాళ్ళు అంతే.
ఓకే. అయితే ఇప్పటి వరకు కూడా యాభై కోట్లు, సుమారు యాభై కోట్లుగా మనం అంచనా వేసుకుంటే కనుక రోజువారీ మీ కూలీలు ఆయన ఎంత ఇచ్చేవాడు ఆయన?
రోజుకి మాకు మేస్త్రీలకి ఏంటంటే ఎనిమిది వందల యాభై, లేబర్లకి ఏంటంటే ఐదు వందలు, లేడీస్కి ఐదు వందలు, ఇప్పుడు ఐదు వందలు, తొలి మూడు వందల యాభై నుండి అలాగా పెరుక్కొని వస్తుంది. అది పరిస్థితి.
అంటే ఈ రోజు వరకు కూడా మీకు మీ కింద ఈ గుడికి ఎంతమంది లేబర్ వర్క్ చేస్తున్నారు ఇప్పటి వరకు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు తక్కువ పని కాబట్టి నా వాళ్ళ ఏడుగురు, మేము ఒక ముగ్గురుము, ఏడు మూడు పది మంది లేబర్లము, ముగ్గురు మేస్త్రీలము. అది
అయితే ఇప్పుడు ఏవైతే ఈ బొమ్మలు ఉన్నాయో, ఈ దేవతామూర్తుల బొమ్మలు ఉన్నాయో, ఈ బొమ్మలు కూడా ఇవన్నీ కూడా మీరు చేశారా, బయట నుంచి వచ్చాయా?
మేము కాదు మేము కాదు వాళ్ళు రాజమండ్రి వాళ్ళు వచ్చి వాళ్ళు డైరెక్టర్ చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఈ బొమ్మకి ఎంత అనేసి వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకునేవాళ్ళు, వాళ్ళు సొంతం చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
అయితే ఇప్పుడు గతంలో చూసుకుంటే కార్తీక మాసంలో చూసుకుంటే ఒకేసారి తొమ్మిది మంది మరణం పాలైనటువంటి విషయం తెలిసిందే. ఆ తెలిసిన విషయంలో మిమ్మల్ని పోలీసులు ఇంట్రాగేషన్ తీసుకెళ్లారట, అది నిజమేనా?
జరిగింది. నిజమే, తీసుకెళ్ళారు. మాతో ఇంకో మేస్త్రికి నాకు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి రెండు రోజులు ఉంచారు. మాకు అడిగారు ఏం జరిగిందంటే, మా వల్ల తప్పేట్లేదు, అతను ఎలా చెప్తే మనం ఫాలో అయ్యాము. అక్కడ మాకు సిచ్యువేషన్ ఏంటి మాకు తెలియదు. మేము ఆ రోజు మాత్రము ఇంకొక దగ్గర పనికి వెళ్ళిపోయాము, ఆ రోజు మేము అక్కడ లేము అంతే చెప్పాము అంతే.
అయితే ఇంకా ఇంకేం అడిగారు వాళ్ళ ప్రశ్నలు? అంటే అంటే ప్రధానంగా మిమ్మల్ని తీసుకెళ్లారు, అసలు మేస్త్రులను ఎప్పుడు కూడా తీసుకెళ్లరు, కానీ ఇక్కడ ఏంటి ఆలయ నిర్మాణంలో లోపం ఏమన్నా ఉందా అని ఏమన్నా అడిగారా మీకు?
నిర్మాణంలో లోపమేట్ లేదు. నిర్మాణంలో లోపానికి మేము పని చేస్తున్నాం కాబట్టి అంతా బందోబస్తు పనే. మళ్ళీ తక్కువ మామూలు తక్కువ సిమెంట్ తోటి పని చేయడము, అది ఏదైనా కూలిపోతే పోనీ మేస్త్రీలు రాంగు, ఏది కోలలేదు. ఈ జనాలు ఫ్లోటింగ్ వల్ల అది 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 ఆ డోర్లు వేసేయడము, ఒక్క దెబ్బ డోర్లు తీయడము, వన్ వే ట్రాఫిక్ అయిపోయింది. వన్ వే ట్రాఫిక్ అవడం ఏంటంటే తొక్కు తొక్కు స్లాట్లో పడి ఇదైపోయారు అంతే.
అయితే ఇప్పుడు ఈ భారీగా ఈ పైప్ లైన్లు చూసుకుంటే ఇంచుమించు ఒక రెండు ఇంచుల పై ఇంచున్నర రెండు ఇంచుల పైపులు హెవీగా పైప్ లైన్ ఇదంతా కూడా ఇదంతా కూడా ఎవరి డైరెక్షన్లో ఈ పైప్ లైన్లు అని జరుగుతుంది?
ఇప్పుడు ఏంటంటే మన మున్సి మున్సిపాలిటీ ఇంజనీర్ వచ్చాడు. ఇంజనీర్ వచ్చి తొలి ఒక పైపులు వేసారు. ఆ పైపులు చూస్తారు, ఈ పైపులు పనికిరావు, మళ్ళీ విజయవాడ నుండి పైపులు తెప్పించండి, ఆ పైపులు వేస్తే మేము శాంక్షన్ చేస్తాం అనగానే డైరెక్టర్ వెంటనే వెంటనే రెండు లక్షలు ఇచ్చి మళ్ళీ వెంటనే తెప్పించారు. పైపులు తెప్పించి ఈ ప్రొటెక్షన్ చేశారు అంతే.
అయితే దీనికి చూసుకుంటే కనుక ఇది వరకు ఫస్ట్లో ఈ ఒక్క వే నుంచి అక్కడి నుంచే భక్తులు వెళ్ళి మళ్ళీ ఇలాగే వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమన్నా మార్పులు ఏమన్నా చేశారా?
ఆ వెనకలు వెళ్ళి మెట్లు కట్టాము.
తొలి గ్రిల్ లేదు, ఈ గ్రిల్ ఇప్పుడు కట్టేసాము. వెనకలు వెళ్ళి మళ్ళీ ఆ మెట్లు కట్టాము, రోడ్డు పోల్చాము, మళ్ళీ దానికి గ్రిల్ పెడతారు. అది పరిస్థితి.
అంటే భక్ భక్తులు ఎట్లాగొచ్చి ఎట్లా వెళ్తారు ఇది ఇప్పుడు?
ఇగో ఎదర పోర్షన్ వచ్చి మళ్ళీ సైడ్ రైట్ సైడ్లో వెళ్ళి, అంటే తూర్పు వైపు ముఖము విష్ణుమూర్తి, మళ్ళీ వెనకలు వెళ్ళి రైట్ సైడ్లో వెళ్ళి మెట్లు కొత్త కట్టాము. కొత్త కట్టి ఆ మెట్లు అంటే తెలిపోయి మళ్ళీ ఇక్కడ అన్నసత్రం ఒకటి ఉంది, అన్నసత్రంలో భోజనాలు చేసి వెళ్ళిపోతారు.
అయితే ఇదంతా అందుబాటులోకి వచ్చేపాటికి ఇంకెన్ని రోజులు పడుద్ది ఇదంతా?
ఈ పండుగ రీతే అయిపోద్ది, పండగ వరకు అవుద్ది, పండుగ రీతే ఓపెన్ అయిపోద్ది.
అంటే ఇప్పుడు ప్రభుత్వ అధికారులు కానీ ఎవరన్నా వచ్చి చూసుకుని వెళ్తున్నారా ఇట్లా పనులు?
ఎవరు రావడం లేదు, ఎవరు రావడం లేదు. ఆ రోజు చనిపోయిన రోజే అచ్చెన్నాయుడు, మరి శిరీష మేడము, రామ్మోహన్ రావు వీళ్ళు వచ్చారు, చూసుకొని వెళ్ళిపోయారు అంతే.
ఓకే. సో ఇది తాజాగా చూసుకుంటే కనుక ఏదైతే చిన్న తిరుపతిగా పేరుగాంచినటువంటి ఈ పలాస శ్రీనివాసుడి ఆలయం ఉందో ఇది ఒక ప్రపంచంలోనే ఒక అత్యుత్తమైనటువంటి ఆలయంగా అయితే పేరుగాంచే స్థితిలోకి అయితే ముందుకు వెళ్తూ ఉంది. దీనికి హరిముకుంద panda గారు పెద్ద ఎత్తునే దీనికి ధనం కానీ స్థలం కానీ సమకూర్చినటువంటి స్థితి మనం ఈ ప్రాంగణం చూస్తేనే తెలిసిపోతుంది. అయితే ఎవరైనా కానీ డబ్బులుంటే దాచుకుందామనే ధోరణిలో ఉంటారు. ఇతనికి వంద ఎకరాలు ఉంటే సుమారు పది పదమూడు ఎకరాలు ఏదైతే ఒకరోజు తిరుపతి దర్శనం దొరకలేదు అనే కారణంగానే ఇక్కడ తిరుపతి తరహాలో గుడి అయితే ఇక్కడ కట్టడం జరిగింది. అయితే ఆ గుడి కోసం తెలుసుకున్నటువంటి భక్తులైతే కార్తీక మాసం సందర్భంగా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని దర్శించుకుంటే బాగుంటుందనే నెపంతో అయితే తండోపతండాలుగా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ పరిస్థితుల్లో సుమారు ఇక్కడ ఆ తొక్కిసలాట నేపథ్యంలో అయితే ఒక్కసారిగానే ఏదైతే రైలింగ్ కూలిపోయినటువంటి ఘటనలో తొమ్మిది మంది అయితే అక్కడ దుర్మరణం పాలైనటువంటి విషయాల విషయంలో అయితే ప్రభుత్వం జోక్యం చేసుకుంది. ప్రభుత్వం జోక్యం చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్స్గ్రేషియో కూడా ప్రకటించి ఈ ఆలయాన్ని అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా భక్తులకు దూరం అయితే చేసింది. ప్రస్తుతానికి ఏంటంటే బందోబస్తు చర్య అనేది పటిష్టంగా చేసిన తర్వాతే భక్తులకి అందించాలన్నది ప్రభుత్వ ధ్యేయం. ఈ ఈ నేపథ్యంలో మున్సిపాలిటీ కూడా అధికారులు ఇక్కడికి వచ్చి కూడా దీన్ని పరిశీలిస్తున్నారు. ఈ పరిశీలించిన నేపథ్యంలో అయితే ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రైలింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో ఈ రైలింగ్ ప్రక్రియ దిట్టంగా చేశారో దిట్టంగా చేసినటువంటి ఎంతమంది క్యూ లైన్లో వచ్చినా సరే ఈ భారీగా ఉన్నటువంటి ఈ పైప్ లైన్లు అయితే తట్టుకునే శక్తి అయితే వీటికి ఉంది. అయితే ప్రతిదీ కూడా క్యూ లైన్లో వెళ్ళి భక్తులు వెనక నుంచి ఒక మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. గతంలో చూసుకుంటే బోత్ సైడ్స్ వెళ్ళి రావడమే ఉండేది. ఇప్పుడు చూసుకుంటే కనుక తూర్పు వైపు నుంచి ప్రయాణం చేసి దర్శనం ఏదైతే మన దర్శనం మూర్తిని దర్శనం చేసుకున్న తర్వాత నుంచి కూడా రైట్ సైడ్ నుంచి వెనక భాగంలో కూడా తిరిగి ప్రయాణం మళ్ళీ ఇటే ఇటే తీసుకొచ్చారు. ఏదైతే కూడా భక్తులకు సులభ సులభమానంగా తీర్చిదిద్దారని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే సంక్రాంతి విరిగిన తర్వాత ఇది భక్తులకు అందుబాటులోకి తెస్తామన్నట్టుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా నిర్మాణ దశలో పాల్గొన్నటువంటి ఈ మేస్త్రి అయితే చెప్తున్నారు. అయితే గతంలో పోలీసులు కూడా ఇంట్రాగేషన్ చేసినటువంటి పరిస్థితుల్లో మాకు ఎలా జరిగింది ఏంటని అడగడం అయితే జరిగింది. అయితే పూర్తిగా అయితే నేను మేమైతే హరిముకుంద పండానే మాకు డైరెక్షన్ డైరెక్టర్ అన్నీ ఆయనే అని చెప్పాము. దీనికి స్థపతులు కానీ ఇంకెవరూ లేరు. పూర్తిగా ఆయన పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా ఈ గుడిలోనే ఆయన తిరుగాడుతూను ఎక్కడ ఏది చెయ్యాలి అనేది కూడా ఆయన దిక్సూచి అయితే తెలిపేవాళ్ళు. ఆ ప్రకారమే మేము చేసి ఈ గుడిని ఎంతవరకు నిర్మాణం చేసాం. సుమారు ఇప్పటి వరకు ఈ గుడికి యాభై కోట్లు అవుతుందని అంచనాతో ఆయన అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా కానీ ఈ గుడి అనేది రానున్న రోజుల్లో కూడా దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగాను ఒక భక్తులకి ఒక అలరారే వాతావరణంలో భక్తుల్ని దేవుణ్ణి దర్శించుకునే రూపంలో కూడా ఇది తీసుకురా తీసుకొచ్చే విధంగా అయితే హరిముకుంద పండా అయితే తయారు చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. So signing off ROWTHULA T V.